హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్నే అయితే బయలుదేరినాం. ఈ మధ్యలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న స్వర్ణగిరి గురించి మీరైతే వినే ఉంటారు. మేమైతే అక్కడికే బయలుదేరినాం. ఇక్కడ కర్ణపూర్ దాకానైతే ట్రాక్టర్లో వచ్చాం. జనగాం బస్ దొరికింది మాకు. జనగాం బస్ అయితే ఎక్కి జనగాం బస్ స్టేషన్కి అయితే వెళ్ళాము. జనగాం బస్ స్టేషన్లో చాలామంది స్వర్ణగిరి యాదగిరి అని అయితే చాలామంది వెయిట్ చేస్తారు బస్ కోసం. ఈ బస్సులు అయితే దొరుకుతలేవు. ఎవరన్నా పోవాలనుకుంటే మాత్రం సొంత వెహికల్ తీసుకొని పోండి, కొంచెం కష్టమవుతుంది. మేమైతే భువనగిరి బస్ స్టాండ్లో దిగి మళ్ళా అక్కడ నుండి ఆటోకి వెళ్ళాము. ఇట్లా చూడండి, అట్లా కనబడే గుడి మాత్రం స్వర్ణగిరి గుడి దగ్గరికి అయితే చేరుకున్నాం. అందరికీ బొట్లు పెట్టుకున్నాం, లోపలికైతే పోయినాము, అందరం పోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే స్వర్ణగిరికి వచ్చాం ఫ్రెండ్స్.
బ్యాగులు అక్కడ పెట్టినాకనైతే ఒకరికి ఒకరు దొరకకుండా పైకి వెళ్తూనే ఉన్నారు వాళ్ళు. మేమైతే కొంచెం ఫోటోలు తీసుకుంటా మెల్లగానే పోయినాం పైనకి. వాళ్ళైతే ఆల్రెడీ ముందుకు వెళ్ళిళ్ళు. అవి చూడండి, అట్లా పోయే గ్యాంగ్ అంతా మా గ్యాంగే. వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, మేమైతే మెల్లగా పోయినాం. ఇదైతే శ్రీవారి పాదాలు. ఇక్కడ ముందు ఎంట్రీలోనే ఉంది పాదాలు. ఇదైతే శ్రీవారి పాదాలు. మేమైతే నిమ్మలంగా పోయినాం, వాళ్ళు హడావిడిగా వెళ్ళిపోయిళ్ళు. చూడండి మెట్ల దారి ఇక్కడ సేమ్ తిరుపతిలో ఉన్నట్టుగానే ఉంది ఇక్కడ కూడా. ఇక్కడ స్వామివారు దశావతారాలు ఇక్కడ పాలరాతి విగ్రహాలతో ఉన్నాయి దశావతారాలు. చూడండి ఫ్రెండ్స్, పైకైతే వెళ్తున్నాం. ఇక్కడ చూడండి ఎంత బాగుంది గజస్తంభం, గోపురం. ఇక్కడ మెయిన్ గంట కొట్టే కాడనైతే మస్తు ఇబ్బంది అయింది. చాలామంది అది ఎక్కడ చేయికి తాకుతుంది అన్నంత భయమైంది నాకైతే. ఆ స్పీడ్లో వచ్చింది. అసలు జనాలు కూడా బాగున్నారు, కొట్టడానికి కూడా అవ్వట్లేదు, చాలామంది ఉన్నారు. మస్తు ఇబ్బంది అనిపించింది. ఇక్కడైతే హనుమాన్ చాలా పెద్దగా ఉన్నాడు చూడండి. ఈ గుడి గోపురాలు ఇవన్నీ. మీరు వెళ్ళారా ఫ్రెండ్స్ స్వర్ణగిరికి, యాదగిరికి? మీరు పోయేది ఉంటే సొంత వెహికల్ తెచ్చుకోండి ఫ్రెండ్స్. దర్శనం అయిపోయిన తర్వాతనైతే మళ్ళీ అందరు కలిశారు. అంతవరదాకా కలవలే, దర్శనం అయినప్పుడైతే కలవలే. వాళ్ళు ముందు వెళ్ళిళ్ళు, ఆడ కూర్చున్నారు. మా కోసం అయితే అన్నానికి టికెట్లు తీసుకున్నారు, కానీ మేము లైన్కి అయితే పోయినాము. లైన్కి పోయిన తర్వాత అక్కడైతే చాలా మంది ఉన్నారు. అంత లైన్ కట్టి అన్నం తినే ఓపిక అయితే మాకు లేదు. మేమైతే వచ్చి అన్నం అయితే మేము పట్టుకపోయిన టిఫిన్లు అయితే తిన్నాము.
అంత ఓపిక సరిపోలే ఫ్రెండ్స్, అంత లైన్ కట్టి అన్నం తినాలంటే. పోగానే అన్నం తిని దర్శనానికి పోదామంటే అన్నం తిన్న తర్వాత దర్శనానికి ఎందుకురా మొదలే అన్నం తినుడు ఎందుకు, దర్శనం చేసుకున్నాక తిందామన్నారు. సరే అనుకొని పోయినాక మళ్ళా దర్శనం అయిపోయినాక అక్కడ అన్నం తిందామంటే చాలామంది లైన్ ఉన్నారు. వచ్చేసాం ఫ్రెండ్స్ మేమైతే. ఇక్కడ కూర్చొని ఉన్న లైన్ మొత్తం కలిసి వెళ్ళినాం జాతరకి. ఈ గ్యాంగ్ మొత్తం మాదే. ఇక్కడి నుంచి అక్కడ దాకా కూర్చొని ఉన్న మొత్తం గ్యాంగ్. ఇంతమందితో పోవడం జాతరకి కరెక్టేనా కాదా కామెంట్ చేయండి. తిరిగి అయితే మళ్ళీ మేమైతే యాదగిరికి అయితే బయలుదేరినాము బస్సులో. స్వర్ణగిరి నుండి ఎల్లమ్మ గుడి దాకా బస్సు అయితే దొరికింది. బస్సుకి అయితే వచ్చాము మేము. పోయేటప్పుడు బస్ ఛార్జ్ అయింది కానీ వచ్చేటప్పుడు అయితే ఏం బస్ ఛార్జీ లేదు. అక్కడ నుండి అయితే యాదగిరి బస్ ఎక్కాము మేము మళ్ళీ. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.